తామస పదార్థాలన్నీ నిషేధమే. 4 రోజుల క్రిందట గృహలక్ష్మి పత్రిక వచ్చింది. భగవాన్ పుటలు తిప్పి చూస్తూ తమలో తామే నవ్వుకుంటున్నారు. ఏదో విచిత్రం ఉంది కాబోలు అనుకున్నాను. 9:45 అయింది. భగవాన్ బయటికి వెళ్ళబోతూ పత్రిక నా వద్దకు పంపి అందులో వెల్లుల్లి మహత్యం ఉన్నది చూడండి అని నవ్వుతూ లేచి వెళ్ళారు. నేను ఇంటికి తెచ్చి చదివితే వెల్లుల్లి వల్ల కలిగే మేలును ఎంతో వర్ణిస్తూ దానితో చేసే పిండి వంటలు, ఊరగాయలు, పచ్చళ్ళు మొదలైనవన్నీ ఎలా చేసేది వివరించి ఉల్లికి ఉన్న మహత్తు మరి దేనికి లేదన్నట్టు తమాషాగా రాసి ఉంది. కడుపు ఉబ్బేటట్టు నవ్వు వచ్చింది. భగవాన్ కూడా ఇందుకే నవ్వారు కాబోలు అనుకున్నాను. 2:30కు భగవాన్ సన్నిధికి వెడితే నా రాక కిటికీలో నుండి చూసి మళ్ళీ నవ్వుకుంటున్నారు భగవాన్. హాల్లో అడుగుపెట్టానో లేదో, ఏం వెల్లుల్లి మహత్యం చదివారా, పద్యం కూడా ఒకటి ఉన్నది అన్నారు భగవాన్. చదివాను, పద్యం కూడా చూచాను. ఉల్లి చేసిన మేలు తల్లి అయినా చేయదనే సామెత మా వైపున ఉంది. ఆ పద్యం అదే భావంతో రాశారు అన్నాను. ఆ సామెత ఈ దేశంలోనూ ఉన్నది, అది నిజమే. దేహానికి ఎంతో మంచిదంటారు. నిజంగా అది అలాంటిదే. వాతహరము, బలకరము, చంటి పిల్లలకు అమృతం వంటిది. అసలు ఉల్లికి అమృతమనే పేరున్నదన్నారు భగవాన్. ఆ పేరెందుకు వచ్చింది అన్నారు ఒకరు. భగవాన్ చిరునవ్వుతో, అదా దానికి ఒక చిత్రకథ ఉంది. ఏమంటే దేవతలు దానవులు క్షీరవారధిని మధించినప్పుడు అమృతం పుట్టిందా? ఆ అమృత కలసం దానవులు తీసుకుని పారిపోతుంటే దేవతలు విష్ణువు వద్ద మొరపెట్టుకోవడం, ఆ విష్ణువు మోహిని రూపంతో వచ్చి దానవులను మాయచే భ్రమపెట్టి అమృతమంతా దేవతలకే పోయడం చూసి రాహువనే రాక్షసుడు చల్లగా దేవతా పంక్తిలో కూర్చుని అమృతం గ్రహిస్తే సూర్యచంద్రుల ఆ మర్మం తెలుసుకుని మోహినికి సైగ చేస్తే ఆమె చేతిలో ఉన్న తెడ్డుతో ఒక విసురు విసిరిందని, ఆ తెడ్డే చక్రమై ఆ రాక్షసుని శిరస్సు ఖండించిందని, అప్పటికే అమృతం గొంతు వరకు దిగి ఉండడం వల్ల వాని తల గ్రహరూపమై ఆకాశంలో నిలిచి పగ సాగించే నిమిత్తం సూర్యచంద్రులు ఇద్దరిని పట్టి బాధిస్తూ ఉంటుందని, అదే మనకు ఏటేటా కనిపించే గ్రహణమని వాడుకలో ఉన్నదేనా? ఆ మొండెం కింద పడేటప్పుడు అమృత బిందువులు చింది భూమి మీద పడి ఉల్లిగా మొలిచిందని దేనిలోనో చూశాను. అందుకే ఉల్లి అమృతమని అంటారు. ఎంతో మంచిది. అయితే అసుర సంపర్కం వల్ల మనసుకు తామస భావం కలుగుతుందని సత్వగుణార్జనాసక్తి గలవారు దాన్ని నిషేధించారు అని సెలవిచ్చారు. ముల్లంగి, ములగ ఇత్యాదులను నిషేధమని అంటారు కదా అన్నారు ఆ భక్తులు. అవును, పుచ్చకాయ, ముల్లంగి, ములగ, నేతిబీర, నీరుల్లి ఇంకా ఇలాగే తామస పదార్థాలన్నీ నిషేధమే. ఆహారం ఎంతెంత సాత్వికంగా ఉంటుందో అంతంతగా బుద్ధి వికసిస్తుంది. కూటు, సాంబారు, రసము అన్నీ వేసుకుని ఫుల్గా తింటే హాహా హూహూ అంటూ ఆపసోపాలు పడాలి. సాత్వికమైన సాధకం ఏదో ఒకటి వేసుకుని తింటే ఎంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఆ మాట వినేదెవరు అన్నారు భగవాన్.
భగవాన్ ఏమో వింతగా సెలవిస్తారే, ఎందుకు వినరు అన్నారు ఆ భక్తులు. నిజమేనండి, ఎవరూ వినరు. స్వామికి లడ్డూ తేవాలి, జిలేబీ తేవాలి, అది ఇది అనేవారే కానీ మిరియాల చారు అన్నమైతే మేలనేవారే లేరే. స్వామిది పేరు, స్వామికి ఎందుకో ఇవన్నీను. పూర్వం దండపాణి స్వామి వండేవారా? అప్పటి వంట విధానమే వేరు. ఏమంటే ఉదయమే ఒక బాణ పొయ్యి మీద పెట్టి మధ్యాహ్నం వరకు ఏ కూరలు వచ్చినా అన్ని తరిగి దానిలో వేసేది, సాంబారు కాచేదేను. కలేబెట్టేందుకు గరిటేది, ఒక్క చెక్కపేడు బాగా చెక్కి కలేబెట్టేవాళ్ళం. అదొక్కటే ఆదరువు. దానితో అన్నం తింటే ఎంతో రుచిగా ఉండేది. పని తక్కువే. ఆశ్రమంలో ఈ అట్టహాసమంతా వచ్చిన మొదట్లో వంట ఏం చేయం స్వామి అని అడిగేవాళ్ళు. బియ్యం ఉన్నవా? ఉన్నవి. నీళ్లున్నవా? ఉన్నవి. ఉప్పు ఉన్నది, ఊరగాయ ఉన్నది, మజ్జిగ ఉన్నవి. మరి ఇంకేమి ఏం కావాలి అనేవాడిని. ఆ వెనుక అలా అడగడం మాని అది చేస్తాం ఇది చేస్తాం అంటారు ఇప్పుడు. సరి సరి అంటాను, తగినట్లు సలహా కూడా చెబుతాను. మనదేం పోయింది, నేను మాత్రం నా పద్ధతి విడవక అన్నీ కలిపి ఒకే ఆదరువుగా పెట్టుకుంటాను. 10 మంది చేరాక వారిష్టం, మన మూలంగా వారినెందుకు కష్టపెట్టేది అని సెలవిచ్చారు భగవాన్. ఏకాంతవాసం. అమెరికన్ స్త్రీ ఎలినాన్ పాలిన్ నోయి అనునామె లోగడ 1-2 సార్లు ఇక్కడికి వచ్చి వెళ్ళిందట. ఆమె స్నేహితురాలు ఒక వృద్ధురాలు 10 రోజులకు ముందు ఇక్కడికి వచ్చింది. కొంతకాలం ఇక్కడే ఉంటానని ముందు అందరికీ చెప్పింది. కానీ ఈ నెల 17వ తేదీన కుంభాభిషేకం జరగబోతున్నది కనుక ప్రస్తుతం ఇక్కడ జనం ఎక్కువగా ఉంటున్నారు. అందువల్ల ఆమెకు విశ్రాంతి లోపించినట్లు ముఖంలో గోచరిస్తున్నది. ఈవేళ మంగళవారం కనుక నేను గిరి ప్రదక్షిణం వెళ్ళి కొంచెం ఆలస్యంగా వచ్చాను. అందువల్ల ఉదయాన సన్నిధిలో ఏం జరిగింది నాకు తెలియదు. మధ్యాహ్నం 3ంటికి వెళ్ళి భగవానికి నమస్కరించి కూర్చోగానే ఆ అమెరికన్ వృద్ధురాలు వచ్చింది. భగవాన్ నన్ను చూసి మందహాసంతో, అదిగో ఆ ముసలిది ఒక జాబు రాసి పొద్దున్న నాకు చూపింది. అందులో ఏమున్నదంటే హిమాలయ పర్వతాల వద్దకు వెళ్ళి అక్కడ మృగాలతో కలిసి తిరుగుతూ ఏకాంతంగా ఉండాలని ఉంది అని. ఇప్పుడు ఇక్కడ జనం ఒత్తిడి ఉంటున్నది కదా, సహించలేకపోయింది కాబోలు పాపం. గత రాత్రి ఎవరో ఇదే విధంగా అడిగితే ఇక్కడ మనుషులుంటే అక్కడ మృగాలుంటవి, అది మాత్రం ఏకాంతమే లాగా ఏదవుతుందని చెప్పాను. ఏకాంత నివాసానికి హిమాలయాలకు పోవాలట ఎందుకో అని సెలవిచ్చారు. ఏకాకి యత చిత్తాత్మ నిరాశీరపరిగ్రహ అన్నది మనసుకేనా అన్నాను. అవునవును. యోగి యుంజీత సతతమాత్మానం రహసి స్థిత ఏకాకి యత చిత్తాత్మ నిరాశీరపరిగ్రహ అంటే యోగి అయిన వాడు ఆత్మ అనే రహస్య స్థలమందు స్థిరుడై ఉండి తాను తప్ప వేరొకటి లేక చిత్తాన్ని ఆత్మయందు నియమించి ఏ విషయాలను గ్రహించకుండా ఉండాలని తాత్పర్యం. యత చిత్తాత్మ అంటే మనసుకే కదా. వివిక్త దేశ సేవిత్వం అన్నది అంతే. మయిచానన్య యోగేన భక్తిరవ్యభిచారిణి. వివిక్త దేశ సేవిత్వమరతిర్జన సంసది. అంటే నన్ను వినా అన్యమొల్లని యోగమున బాహ్యవృత్తి లేని భక్తితో తలపులే లేని స్థలాన్ని సేవిస్తూ విషయ సంపర్కం చెందక ఉండడమే అని తాత్పర్యం. అందువల్ల ఏకాంతం అంటే మనసుకే చెప్పవలను కానీ కేవలం శరీరానికి చెప్పినందువల్ల లాభం ఏమున్నది? ఇక్కడ మనుషులుంటే అక్కడ మృగాలుంటాయి. అవి మాత్రం సందడి చేయవా ఏమి? మన పలాకొత్తులో ఉండేవాడే హేగ్గనే దొర. అతను 10 ఏండ్లకు ముందు ఇదే విధంగా హిమాలయాలకు వెడతానని వెళ్ళాడు. మొన్న అతని వద్ద నుండి ఉత్తరం వచ్చింది. తిరిగి ఇక్కడికే వచ్చేస్తానని, చచ్చే వరకు ఇక్కడే ఉండిపోతానని రాశాడు. చాలామంది ఇలాగే ఇక్కడ శాంతి లేదని వెళ్తారు, తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తారు అని సెలవిచ్చారు భగవాన్.